శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామతత్తుల్యం రామనామ వరాననే. రామ రామ రామేతి మంత్రాన్ని ప్రతిరోజు చదవడం వల్ల అనేక ప్రయోజనాలు ఉన్నాయి. ఇది మనసుకు ప్రశాంతతను కలిగిస్తుంది, భక్తిని పెంచుతుంది మరియు ఆధ్యాత్మికంగా ఎదుగుదలను ప్రోత్సహిస్తుంది. ప్రయోజనాలు: మనస్సు ప్రశాంతం. రామనామ జపం మనస్సును ప్రశాంతంగా ఉంచుతుంది. ఇది మనసులో ఉన్న ఆందోళన, ఆవేశం మరియు ఇతర ప్రతికూల భావాలను తొలగించి సంతోషం మరియు ప్రశాంతతను కలిగిస్తుంది. భక్తి పెరుగుదల. రామనామ జపం భక్తిని పెంచుతుంది. నామాన్ని పునరావృతం చేయడం ద్వారా దైవంతో లోతైన సంబంధం ఏర్పడుతుంది. ఆధ్యాత్మిక ఎదుగుదల. రామనామ జపం ఆధ్యాత్మికంగా ఎదుగుదలను ప్రోత్సహిస్తుంది. ఇది మనసును శుద్ధి చేస్తుంది మరియు మనల్ని మంచి మార్గంలో నడిపిస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణ ఫలితం. పురాణాల ప్రకారం శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామతత్తుల్యం రామనామ వరాననే ఈ శ్లోకాన్ని మూడుసార్లు స్మరిస్తే విష్ణు సహస్రనామ పారాయణ ఫలితం లభిస్తుందని చెబుతారు. శివ సహస్రనామ ఫలితం. అదే విధంగా ఈ శ్లోకాన్ని స్మరించడం ద్వారా శివ సహస్రనామ పారాయణ ఫలితం కూడా లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. రామనామ జపం భక్తిపూర్వక ఆచారం మాత్రమే కాదు, మనస్సును శుద్ధి చేసుకోవడానికి మరియు ఆధ్యాత్మిక అభ్యున్నతిని కోరుకునే సాధనంగా కూడా పరిగణించబడుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయగలరు. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.